దళితున్నది కాదు ఏ ప్రతి ఒక్కరిని ఎవరి పట్ల ఎవరి వివక్ష చూపకుండా ఎటువంటి వివక్ష చూపకుండా అందరికీ సమానంగా అన్యాయం చేశాడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్ జగన్మోహన్ రెడ్డి ఎన్నెన్ని హామీలు ఇచ్చాడు మీరు ఒకసారి గుర్తు చేసుకోండి మొదటిగా ఆయన ఇచ్చిన హామీ మద్యపాన నిషేధం అన్నాడు మన రాష్ట్రంలో మద్యపాన నిషేధం అమలు అవుతుందా అమలు కాకుండా తనే డిస్టరీని అన్నింటినీ కొనేసి లేదా బలవంతంగా లాక్కొని ఆ డిస్టరీలో తన సొంత బ్రాండ్ తయారు చేసుకుంటూ అరవై రూపాయలు క్వార్టర్ బాటిల్ నాకు అనేది ఎందుకు క్వార్టర్ బాటిల్ అరవై రూపాయలు క్వార్టర్ బాటిల్ని రెండు వందలు వేసి ఆ డబ్బుని కొంత మాత్రమే ప్రభుత్వాన్ని చూపి మిగతా తీసుకెళ్లి నేలమాలిగల్లో మారిషియస్ లో దుబాయ్ లో బయట దేశాల్లో ఆయన అకౌంట్ ఉన్నాయి వాటిలోకి దాని పండించుకుంటున్నాను దగ్గర దగ్గర నలభై వేల కోట్లు గత ఐదు సంవత్సరాల్లో మద్యమాలు నిషేధం చేస్తానన్న వ్యక్తి ఆ ఆశ్రమ్యం దాపి మనం అందరి ఒళ్ళు గుల్ల చేసి అక్క చెన్నల పుస్తలు తెప్పి తనకు మాత్రం చెప్పుకుంటున్నాను ఈ హామీ నెంబర్ వన్ అందరి అక్కడ చాలా వందల నలభై ఐదేళ్ళు దాటిన తర్వాత నేను పెన్షన్ ఇస్తా అని చెప్పాడు నలభై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత పెన్షన్ రావడం ఎవరికైనా జరిగిందా పెన్షన్ రాదు అంటే అక్క చెల్లి అక్క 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 అని చెప్తూ వాళ్ళ ఓట్లు వేసుకుని అయిపోయిన తర్వాత పెన్షన్ మాట మర్చిపోయారు అనేక గ్రామాల్లో ఎప్పుడే చెప్పారు పెన్షన్ విధంతు పెన్షన్లు రావట్లేదు అవ్వ తాతలకు పెన్షన్లు రావట్లేదు మహిళకు నలభై ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ రావట్లేదు కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి ఈ జూన్ నాలుగో తేదీ మే పదమూడు మీరు గుర్తి కబలంప మీద గుర్తి ఓటేసిన తర్వాత ధర్మో మిగతా చోట సైకిల్ మీద మీద గాలి గ్లాస్ మీద గుర్తిన తర్వాత ఈ ప్రభుత్వం మారిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి అక్క చెల్లికి నెల నెల పదహైదు పదిహేను వందల రూపాయల సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు నేరుగా అకౌంట్లోకి వచ్చి ఇది ఈ రోజు ఇక్కడి నుంచి సభా వేదిక చెప్తున్నాను ఎటువంటి యువతను విభింతం ఇస్తున్నారు ఒక్క నోటి నుంచి ఎక్కడన్నా వచ్చిందే ఎవరికీ ఉద్యోగాలు రాగా ఉపాధి అవకాశాలు కలగలేదు వాళ్ళ మందులు ఇచ్చుకున్నారు అది వేరే విషయం పెద్ద కాంట్రాక్ట్ ఇచ్చుకున్నారు అన్ని వాళ్ళకే చారా కాంట్రాక్ట్ వేరే లిక్కర్ కాంట్రాక్ట్ వేరే ఇసుక కాంట్రాక్ట్ వాళ్ళే మట్టి కాంట్రాక్ట్ వాళ్ళే సుందార్ ప్రాజెక్ట్ వాళ్ళే పవర్ ప్రాజెక్ట్ వాళ్ళే ఏ ఎమ్మెల్యేలు వాళ్ళే ఎంపీలు వాళ్ళే ఇవన్నీ చేసుకున్నారు కానీ పాపం కష్టపడి చదివి వచ్చిన యువతకు ఉద్యోగాలు ఇవ్వాలనే ఆలోచన లేకుండా జాబ్ క్యాలెండర్ కు చెప్పిన హామీకి తూట్లు మర్చి ఇవాళ పెద్ద ఎత్తున రాష్ట్రంలో యువత ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కల్పించిన జగన్మోహన్ రెడ్డిని మనం కానీ మే పకూడు మీరు ఇక్కడ కమలం గుర్తు మీద ఓటేసి ఓటు వేసిన తర్వాత జూన్ నాలుగు నిజంగా వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగులు ఉపాధి అవకాశం తొలగించేసి ఇవాళ దాంట్లో కూడా పదిహేను వేల కోతలు విభిస్తున్నారు అనివృత్తి కోసం అందరికి ఇక్కడ ఒకరికి ఇవ్వాల్సింది మళ్ళీ చెప్తున్నా పదమూడు మేము కమ్మ వేసి గెలిపించిన తర్వాత జూన్ నాలుగు ప్రభుత్వం మారిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఒకరుంటే పదిహేను వేలు ఇద్దరు ఉంటే ముప్పై వేలు ముగ్గురు పిల్లలు పడికి వెళ్ళే పిల్లలు ఉంటే నలభై ఐదు వేల సంవత్సరాలకి ఇచ్చి తీరుతాం

ప్రతి విషయంలో మోసం చేశారు రైతు అందరికి సాగునీస జలజీవన్ మిషన్ ద్వారా జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కులాయి వాళ్ళ ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశంలో నాలుగు కోట్ల ఇళ్ళను నిర్మించి పేదలకు ఇచ్చింది ఈ రాష్ట్రంలో కూడా ఇరవై ఐదు లక్షల ఇస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ఇంతమంది మన మీరు అందరూ వంద వంద శాతం పేదలే వీళ్ళు ఎవరికన్నా కొత్తగా ఇల్లు ప్రభుత్వ ఇల్లు వచ్చిందా ఎన్ని సంవత్సరాలు గత సంవత్సరం గత ప్రభుత్వాలు నిర్మించిన ఇల్లు తప్ప గత ఐదు సంవత్సరాల్లో ఒక్క గంటే ఒక ఇల్లు కొత్తగా నిర్మించకుండా జగనన్న కాలనీ అవినీతికి పాల్పడుతూ పేద లోపల మట్టి వరుకుని వాళ్ళు మాత్రం ఇంద్ర భవనాలలో ఉంటున్నారు ఇక్కడ తెలుసు మీకు గుర్రపు కోట గుర్రపుకోటలో ఈయనంటే ఈయన గురువు అక్కడ హైదరాబాద్ లోటస్ బెద్ద ఇల్లు ఉంటారు అక్కడ నుంచి పురవేంద్ర పోతే పెద్ద బందరాల్లో ఉంటాడు ఇడిగురబాయిల పోతే మూడు వందల ఎకరాల్లో బందరాలు ఉంటాడు బెంగళూరు పోతే పన్నెండు ఎకరాల్లో విశాలమైన బంధంగా ఉంటాడు తాడేపది పోతే అక్కడ కూడా పేదంత ఇతర కట్టుకొని పరిపాలన సాగిస్తున్నాం సాగిస్తున్నామంటుంటాడు ఇవన్నీ కాకుండా మళ్ళా విశాఖపట్నం పోయి ఏం కొండది మీద ప్రజలు దెబ్బతులు కడుతున్నారు బాత్రూమ్ ఇరవై ఐదు ఇరవై ఐదు కోర్టు ఖర్చు పెట్టారండి బాత్రూమ్ బాగా ఇల్లు లేక పేదలు తెస్తుంటే నరేంద్ర మోడీ గారు ఒక్కొక్క పేదల కోసం లక్షా ఇరవై వేల రూపాయలు పంపిస్తుంటే ఆ ఇల్లు నిర్మాణం చేసుకోకుండా ఈ ప్రజలు కట్టిన ట్యాక్స్ ప్రభుత్వం నడుపుకుంటూ అవినీతి జమ్ము దాచుకుంటూ నీ బాత్రూమ్ల కోసం ఇరవై ఐదు పేర్లు దంచి పెడతారా ఏ మామూలు బాత్రూమ్ అంటే కాదా మామూలు బాత్రూమ్ అంటే మార్పులు వస్తారే అట్లుంది వాళ్ళకి అట్లా విలాసవంతంగా ఉంటే తప్ప నమ్ముకుంటా ఇక్కడ ఉన్నాయని కూడా గుడ్డ గుడ్డ కోట పోతే కానీ పరిస్థితి లేదా అది ఇటువంటి వాళ్ళని పత్రం తాగి మనస్తత్వం ఉన్న వాళ్ళని వాళ్ళ మన మీద పెద్దలు చెలాయిస్తూ పేదల కోసం ఏదో చేస్తున్నట్టు ఉంటుంది మాడని చెప్పే ప్రయత్నం చేస్తారు ఎక్కడ ఇచ్చారయ్యా ఇచ్చింటే ప్రజలు ఎంత వ్యతిరేకత ఉంటుందా ఒకవేళ నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఇచ్చి ఉంటే ఈ ఇక్కడ మాట్లాడుతున్న వ్యక్తి ఇచ్చి ఉంటే ఎమ్మెల్యేగా ఉంటే అడుగుతున్నా ఏమయ్యా ఐదు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చారా అంటే రావట్లేదు సరే ఆయన బాబు బిజీ ఉంటాడు ఇంట్లో కూర్చొని పంపి ఆడుకుంటుంటాడు కాబట్టి ఎమ్మెల్యే వచ్చాడా అంటే ఏ గ్రామానికి వెళ్ళినా ఐదు సంవత్సరాలు రానేలేదు ఎప్పుడో ఒక రోజు వచ్చాడు మేమందరం పోయా బో బాబు అంతా నిదవయా వెలుపేడింత వరకు రాలేదు